రైతులను మోసం చేసిందని బీజేపీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఆరోపించారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధరపై ఐదు వందల బోనస్, రెండు లక్షల రైతు రుణమాఫీని వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసిస్తూ బీజేపీ చేపట్టిన సత్యాగ్రహ దీక్షలో అరవింద్ మాట్లాడుతూ ఒక పక్క పంట నష్టపోయి నెల రోజులు గడిచినా పరిహారం ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ నేతలు అవినీతి పితామహులని బీఆర్ఎస్ కంటే ఎక్కువ దోచుకుంటున్నారని మండిపడ్డారు.
బోనస్ అయిపోయి రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందలు ఏనాడు రెండు లక్షలు ఇస్తారా అన్న? నేను చెప్తున్న మీడియా మొత్తం ఇక్కడనే ఉన్నారు. కాంగ్రెస్ వాడు రెండు లక్షల రుణమాఫీ చెయ్యడు, లక్ష రూపాయలు కూడా చెయ్యడు. ఆయన దగ్గర పైసలు లేవు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి రానికే, ఓట్లు వేసుకపోనీకే ఓట్లు వేసుకపోనీకే ఆయన అబద్ధం మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు. రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ హయాంలో జరగనే జరగది. పదిహేను వేలు రానే రావు. ఐదు వందల బోనస్ ఇచ్చే ప్రసక్తే లేదు. ఆయన ఇవన్నీ కూడా ఎందుకంటే మీడియాకు అందరు మీరందరూ ఉన్నారు. వాళ్ళు పెట్టిన బడ్జెట్ల, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి, వాళ్ళు పెట్టిన బడ్జెట్లో పెట్టిన నిధులకి పొంతననే లేదు, పొంతననే లేదు. కేసీఆర్ బడ్జెట్లో పెట్టి కూడా పైసలు ఇవ్వలే, వీళ్ళు బడ్జెట్లో పెట్టనే పెట్టలే.